హలో అందరికి, రోజు మా ఊరు జాతర అనమాట. మేమైతే మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి అమ్మవారికి చలివిడి పానకాలు వేద్దామని చెప్పి మా అమ్మ అయితే ఇక్కడ చలివిడి రెడీ చేస్తున్నారు. అమ్మవారిని నిలబెట్టి 9 డేస్ అవుతుంది. అప్పటి నుండి అనుకుంటున్నాము వేద్దామని చెప్పి, కుదరలేదు. సరే అని చెప్పి ఈ రోజు వేద్దామని చెప్పి మా అమ్మ అయితే రెడీ చేస్తున్నారు. చలివిడి పానకాలు రెడీ చేసిన తర్వాత మేమందరం కూడా రెడీ అయ్యి అమ్మవారి పూరి గుడిసె దగ్గరికి వెళ్ళాలి. మా అమ్మ అయితే మిక్సీ జార్లో బియ్యం పిండి బెల్లం వేసేసి కొంచెం వాటర్ వేసేసి మిక్స్ పట్టేశారనమాట. మొత్తం ఇలా నీట్గా కలిసిపోయింది. తర్వాత ఇలా మొత్తం కలిపేసి ఉండల కింద చేసేసారు. 3 పెడతారు కదా. ఇంటి దగ్గర మేము అమ్మవారికి పాన్పు వేసుకుంటాం అనమాట. ఒకటి ఇంటి దగ్గరికి, ఇంకొకటి టెంపుల్కి తీసుకెళ్దామని చెప్పి రెడీ చేస్తున్నారు. ఇలా 3 3 పెట్టేసిన తర్వాత వడపప్పు వేసేయడమే. మేము నెయ్యి ఫ్రిడ్జ్లో పెట్టామన్నమాట. మొత్తం గడ్డ కట్టేసింది. అందుకని చెప్పి మా అమ్మ అయితే హాట్ వాటర్లో కరగబెడుతున్నారు. నిన్ననే రెడీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టారనమాట. ఇలా ఎప్పుడైనా సరే నెయ్యి కరగకపోతే హాట్ వాటర్లో పెడితే సరిపోతుంది, చాలా ఫాస్ట్గా కరిగిపోతుంది. తర్వాత పానకం కూడా రెడీ చేస్తున్నారు. కొంచెం షుగరు, యాలకులు, మిరియాలు వేసేసి మిక్స్ పట్టేసి ఆ తర్వాత బెల్లం కూడా మిక్స్ పట్టేసి కొంచెం వాటర్ వేసి కలిపేస్తున్నారు. ఇలా అయితే చాలా నీట్గా కలిసిపోతుంది పానకం. చలివిడి పానకం రెడీ చేసిన తర్వాత ఇంట్లో పూజ కూడా కంప్లీట్ చేసేసుకుని టెంపుల్కి అయితే వెళ్ళడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాము. మేము అమ్మవారికి పానుపు కూడా వేసుకుంటామని చెప్పాం కదా, దానికని చెప్పి మా అమ్మ అయితే ఇప్పుడు మొత్తం అన్నీ రెడీ చేస్తున్నారనమాట. మా ఊర్లో అయితే ఇంతకు ముందు ఎప్పుడు అమ్మవారి జాతర జరుగుతూ ఉండగా పాన్పు వేసేవారనమాట. కానీ ఇప్పుడైతే మార్నింగే వేసేస్తున్నారు, ఎందుకంటే నైట్ టైం సరిపోవట్లేదు అని చెప్పి మార్నింగే వేసేస్తున్నారు. చలివిడి పానకాలు వేయడానికి వెళ్ళొచ్చేసరికి లేట్ అయిపోతుందేమో అని చెప్పి మొత్తం అన్నీ ప్రిపేర్ చేసుకుని వెళ్తే వచ్చినవన్నీ ఇవన్నీ సెట్ చేసుకోవచ్చు కదా అని చెప్పి ఇవన్నీ ప్రిపేర్ చేసుకుని వెళ్తున్నాము. అమ్మవారికి పాన్పు వేసేటప్పుడు కొత్త బెడ్షీట్ వేయాలి కదా, ఇదైతే మేము ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నాం అనమాట. సేమ్ ఇలాంటి బెడ్షీటే మా ఇంట్లో ఇంకొకటి ఉంటుంది. అంటే బై మిస్టేక్ మా అమ్మ ఆర్డర్ చేసేసారు. తర్వాత ఎన్నిసార్లు రిటర్న్ పెట్టినా సరే అసలు తీసుకువెళ్ళలేదు. సర్లే అని కొంచెం సేమ్ కలరు డిజైన్ మొత్తం యాస్టీజ్ ఇంకొక బెడ్షీట్ ఇలానే ఉంటుంది. మా అమ్మ అయితే మొత్తం ఇవంతా నీట్గా డెకరేట్ చేస్తున్నారు, పువ్వులు ఇవన్నీ వేసి. ఒక పక్కన వర్షం వచ్చేలా ఉందన్నమాట. ఒకటే టెన్షన్, ఈ రోజు మార్నింగ్ నుండి మబ్బు మబ్బుగానే ఉంది, ఎండ రావట్లేదు, గాలి వేయట్లేదు అన్నట్టుంది, చాలా ఉక్కపోసేస్తుంది. అమ్మవారికి పెట్టవలసిన చీర, గాజులు, పూలు ఇవన్నీ కూడా రెడీ చేసుకుని పెట్టేసుకుంటున్నాము. అవన్నీ రెడీ చేసుకున్న తర్వాత చలివిడి పానకాలు వేయడానికి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. మాకు దగ్గరలోనే ఉంటుందన్నమాట. అమ్మవారి పూరి గుడిసె దగ్గరికి అయితే వచ్చేసాము. వచ్చిన వెంటనే చుట్టూరు ప్రదక్షిణలు చేసి చలివిడి పానకాలకు వేయడానికి అయితే లోపలికి వెళ్ళాము. అమ్మవారు మనందరినీ చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే చలివిడి పానకాలు వేసేసాము. తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేసుకుంటున్నాం అనమాట. ఇల్లంతా సాంబ్రాణి ధూపం వేసుకుంటే ఒక మంచి పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది. మేము ధూప్ స్టిక్స్ రెడీ చేసుకున్నాం కదా, అవి కూడా వెలిగిస్తూ ఉంటాము. అవి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా కొబ్బరి చిప్పలు అంటించి సాంబ్రాణి వేస్తామన్నమాట, చాలా బాగుంటుంది. చలివిడి పానకాలు వేసి వచ్చేసిన తర్వాత పాన్పు వేయడం కోసం అని చెప్పి మొత్తం అన్నీ ప్రిపేర్ చేస్తున్నాము. నేను అన్నీ లోపల నుండి తెచ్చిస్తున్నాను అనమాట. మా అమ్మ ముందుగానే ఇవన్నీ ప్లేట్స్లో వేసేసి రెడీగా పెట్టేశారు. అవన్నీ ఇక్కడ తెస్తున్నాను. మా అమ్మ అయితే మొత్తం ఇలా నీట్గా అరేంజ్ చేస్తున్నారు. మా ఇంటి వాళ్ళు కూడా కింద మొత్తం రెడీ చేసుకున్నారనమాట. మా ఇంటి వాళ్ళకి ఇల్లు అయితే కలకలలాడిపోతుంది చుట్టాలతో. మా ఇంటికి అయితే ఇంకా ఎవరు రాలేదనమాట. ఈవినింగ్ వస్తారు అందరూ.
ఫస్ట్ కింద ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర పాన్పు వేసేసిన తర్వాత పైకి వచ్చారు. మొత్తం ఊరంతా అందరి ఇళ్ళ దగ్గర వేయాలి కదా, చాలా కంగారు పెట్టేస్తున్నారనమాట. అసలు చాలా టెన్షన్ వచ్చేసింది. ఇంకొకటి ఏంటంటే పైన ప్లేస్ సరిపోలేదనమాట పూజ చేయడానికి అని చెప్పి లోపల కూడా వేసుకోవచ్చంట, అది మాకు తెలియలేదు, బయటే పెట్టేశాము. లోపలైతే ఇంకా ఎక్కువ ప్లేస్ ఉండేది, మాకు తెలియక బయటే పెట్టేశాము. ఇక్కడ తక్కువ ప్లేస్ ఉంది కదా అందుకని చెప్పి లోపల పెట్టుకోవాల్సిందని చెప్తున్నారు. ఎలా అయితేనే మేము అనుకున్నట్టుగానే బాగా జరిగింది. ప్లీజ్ వీడియో లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది, మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే చాలా మంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.